RI witness అంటే చాలామంది ఐవీఎఫ్ చేసేటప్పుడు నా స్పర్మే యూస్ చేస్తారా, నా ఎగ్గే యూస్ చేస్తారా అని భయపడతారు.
Yes.
So RI witness అనేది మనమే హైదరాబాద్లో, ఏపీ, తెలంగాణ మొట్టమొదటిగా లాంచ్ చేశాము. అండ్ ఆల్మోస్ట్ 6 మంత్స్ నుంచి ఆ టెక్నాలజీ వాడుతున్నాం. సో పేషెంట్స్కి భయపడాల్సిన అవసరం లేదు. సో ఆ టెక్నాలజీ is very important అన్నట్టు. అండ్ ఇంకా సైడ్ ఎఫెక్ట్సే లేకుండా అఫోర్డబుల్ అండ్ యూకే, యూఎస్లో ఏది లాంచ్ అవుతుంది ఆ టెక్నాలజీ అన్నీ మనం యూజువలీ 49లో వెరీ ఫాస్ట్ ఇన్కల్కేట్ అన్నట్టు.
RI witness system with artificial intelligence integrated ఆ అడ్వాన్స్ ల్యాబ్ మన 49 ఫర్టిలిటీ సెంటర్ ఎన్సిఎల్ బ్రాంచ్లో. ఈ టెక్నాలజీ గురించి చెప్పటం అంటే it's a very very scientific technology. మన ఎంబ్రియాలజిస్ట్ ఇంకా హైలైట్ చేస్తారు. బేసికలీ ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు చాలామంది కపుల్స్ ఫస్ట్ థింక్ చేసేది ఏంటంటే, నా ఎగ్స్ ఇస్తున్నాను, నా స్పర్మ్స్ ఇస్తున్నాను, అదే వాడుతున్నారా లేదా అని ఎక్కడో బ్యాక్ ఆఫ్ the mind వాళ్ళ కొంచెం వరి అవుతూ ఉంటారు. సో ఈ ఎలక్ట్రానిక్ WITNESS SYSTEM చాలా చాలా అడ్వాన్స్ టెక్నాలజీ. ఈ టెక్నాలజీలో అసలు 100% వాళ్ళ కాన్ఫిడెన్స్గా వాళ్ళు ముందుకెళ్ళొచ్చు. ఎందుకంటే మిస్ మ్యాచ్ అంటే హ్యూమన్ ఎర్రర్ అనేది ఇది మొత్తం నిగేట్ చేస్తుంది అనమాట. హ్యూమన్ ఎర్రర్ అనే ఉండదు, ఇంకా టోటల్ మానిటర్ ఉంటుంది. అండ్ వాళ్ళకి ఒక చిప్ ఉంటుంది అనమాట, అడ్వాన్స్ చిప్, ఒక కార్డ్ లెక్క ఉంటుంది. సో ఇది ట్యాగ్ అవుతుంది వాళ్ళ మొత్తం eggs, sperm from starting to ending. వాళ్ళ సేఫ్టీ అనేది చాలా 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 జాగ్రత్తగా ఈ టెక్నాలజీ వల్ల మనము చేస్తున్నాము. అండ్ ఈ టెక్నాలజీ యాక్చువల్లీ కొంచెం ఎక్స్పెన్సివ్ అనమాట. బట్ ఇన్ 49 ఫర్టిలిటీ సెంటర్ ఈ technology also comes with price కదా, బట్ మన ప్రజలకి సేమ్ ట్రీట్మెంట్లోనే, సేమ్ ప్యాకేజ్లోనే ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంక్రీజ్ ఉండదు ఈ charges. So we are very happy మన management have agreed for that. Safety చాలా ఇంపార్టెంట్ ఏ టెక్నాలజీలో కూడా. పేషెంట్స్కి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, పేషెంట్కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అఫోర్డబుల్లోనే మనం చేయాలనేది 49 ఆల్ 16 కన్సల్టెంట్ది ఒక మెయిన్ ఐడియా అనమాట.